Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. చిన్నపిల్లలు స్వీట్ తినాలి అని అనిపించి అడిగితే అప్పటికప్పుడే చేసి పెట్టొచ్చు. మైసూర్ పాక్ రెసిపీ ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. నేను చూపించిన కొలతలతో ఒక్కసారి చేసి చూడండి, మీకు కూడా ఈ రెసిపీ అనేది బాగా వస్తుంది. అంతేకాకుండా టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే ప్రాసెస్తో చూపిస్తాను. మీ అందరికీ కూడా రెసిపీస్ అనేవి బాగా నచ్చుతాయి, ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటాయి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూసినట్లయితే ప్రాసెస్ అంతా కూడా అర్థం కాదండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి జల్లెడ పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకుని జల్లెడలో వేసుకుని బాగా జల్లించండి. శనగపిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా ఇలా పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. ఈ విధంగా బాగా జల్లించి తీసుకోండి. మనం శనగపిండిని కప్పుతో కానీ ఏదైనా గ్లాస్తో కానీ ఏదో ఒక దానితో కొలిచి తీసుకోండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్పుతో కొలిచి తీసుకోవాలి. పిండంతా కూడా బాగా జల్లించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా కుకింగ్ ఆయిల్ తీసుకోండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. రిఫైన్డ్ ఆయిల్ అయితే రెసిపీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక కప్పు నిండుగా ఆయిల్ తీసుకుని పిండిలో వేసుకోండి. పిండంతా కూడా ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలపండి. పిండి అనేది ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా ఆయిల్లో బాగా కలిసిపోవాలండి. గరిటెతో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా కలపండి. పిండి ముద్దలు అనేవి ఎక్కడా కూడా ఉండకూడదు. ఇలా బాగా కలపండి. స్వీట్ తినాలి అని అనిపిస్తే చక్కగా సింపుల్గా టేస్టీగా 10-10 నిమిషాల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ప్రాసెస్ అనేది మీకు అర్థమవుతుంది. పిండంతా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాం కదా. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని ఆయిల్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు కరిగించిన నెయ్యిని తీసుకుని వేసుకోండి. అచ్చంగా ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి, కానీ మనం ఇంట్లో చేస్తున్నాం కదా, టేస్ట్ అనేది మరింత ఎక్కువగా రావటం కోసం అరకప్పు ఆయిల్కి బదులుగా నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి అనేది పిండిలో బాగా కలిసేంత వరకు గరిటతో కలపండి. మైసూర్ పాక్ మరింత టేస్టీగా ఉండటం కోసం నెయ్యిని యాడ్ చేశానండి. నెయ్యి ప్లేస్లో మీరు ఇంకొక అరకప్పు అయినా ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. మీరు ఏ బౌల్తో పిండి కొలుచుకుంటే అదే బౌల్తో ఒక కప్పు పిండికి 1.5 కప్పుల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్వీట్ రెడీ అయిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకోవటానికి ఏదైనా బాక్స్ కానీ ఏదైనా కుకింగ్ కేకు ట్రే ఉంటుంది కదండి, కుకింగ్ చేసుకునే కేకు టిన్స్ ఉంటాయి కదా, వాటిని కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా గాజు బౌల్ అయినా కూడా తీసుకోవచ్చు. దాని లోపల అంతా కూడా నేను చూపించిన విధంగా బ్రష్తో కానీ చేత్తో కానీ నెయ్యిని అప్లై చేసుకోండి. లోపల నుండి అంచుల వరకు కూడా నాలుగు వైపులకి కూడా అంటుకునేలా నెయ్యిని అప్లై చేసుకుని ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇంట్లో ఉన్న బాక్సులు ఏవైనా వాడుకోవచ్చు, లేదంటే కేక్ మౌల్డ్స్ కానీ వాడుకోవచ్చండి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పిండి కూడా రెడీ అయ్యింది. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1.5 కప్పుల వరకు పంచదారను వేసుకోండి. ఒక కప్పు శనగపిండికి 1.5 కప్పుల వరకు పంచదార తీసుకుంటే స్వీట్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. పంచదారలోకి 3/4 కప్పు వరకు వాటర్ని తీసుకుని వాటర్ అన్నీ కూడా పంచదారలో తీసుకుని వేసుకుని పంచదార అంతా కూడా వాటర్లో కలిసేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా ఉడికించండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఈ విధంగా బాగా గరిటెతో కలుపుతూ మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోండి. పాకం అనేది మనం వేళ్లతో టచ్ చేసి చూసినట్లయితే జిగురులాగా గమ్మీలాగా అనిపించాలండి. మనకి వేళ్ల మధ్యలో అంటించుకుని చూసినట్లయితే సాగుతున్నట్లుగా తీగలాగా రావాలి. మరీ ఎక్కువగా ముదురు పాకం రాకూడదు, అలాగని మరీ లేత పాకం కూడా రాకూడదండి. నేను చూపించిన విధంగా రావాలి. పాకం అనేది కరెక్ట్గా రాలేదు అంటే తీగలాగా రాదు. అప్పుడు ఇంకొంచెం సేపు ఉడికించాలి. ఇలా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉన్నట్లయితే పాకం అనేది కరెక్ట్గా మనకి తెలుస్తుందండి. ఈ విధంగా మనం వేళ్లతో అంటించి చూసుకున్నట్లయితే తీగలాగా వచ్చింది కదా, జిగురుగా వచ్చింది. ఈ టైంలో మనం వెంటనే కలిపి పెట్టుకున్న శనగపిండి అంతా కూడా పాకంలో వేసుకుని గరిటెతో వెంట వెంటనే బాగా కలుపుకుంటూ ఉడికించాలి. ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి.
పిండంతా కూడా పాకంలో ఇలా గరిటెతో బాగా కలపండి. శనగపిండి అంతా కూడా షుగర్ సిరప్ని బాగా పీల్చుకుని స్వీట్ అనేది చిక్కగా ముద్దలాగా ఉడుకుతుంది. అంతవరకు కూడా ఉడికించండి. ఆపకుండా కలుపుతూ ఉడికించండి, లేదంటే అడుగున అంటుకుపోతూ ఉంటుంది. స్వీట్కి కలర్ అనేది మారిపోయి స్వీట్ టేస్ట్ అనేది అంత బాగా రాదండి. గరిటెతో కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా బాగా ఉడికేంత వరకు ఉడికించండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి శనగపిండి అనేది ముద్దలాగా రాకుండా గుల్లగా అనిపిస్తుందండి. మనకి పాకం అనేది స్వీట్ ఉడికిందో లేదో ఈజీగా తెలిసిపోతుంది. ఇలా శనగపిండి అంతా కూడా గుల్ల గుల్లగా అనిపిస్తుంది. ఇలా వచ్చినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని 2 నిమిషాల పాటు బాగా కలిపి వెంటనే మనం దీని నుండి మనం నెయ్యి అప్లై చేసుకున్న బాక్స్లోకి వేసుకోవాలి. స్వీట్ అంతా కూడా ఇలా బాక్స్లోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు గరిటెతో బాగా ఒత్తినట్లయితే గిన్నెలోకి సెట్ అవుతుందండి. ఈ విధంగా వెంట వెంటనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది, లేదంటే స్వీట్ అనేది పొడి పొడిలాడుతున్నట్లుగా వచ్చేస్తుంది. మైసూర్ పాక్ అనేది అంత కరెక్ట్గా రాదు. ఈ విధంగా వేడి మీద ఉన్నప్పుడే మనం కరెక్ట్గా గిన్నెలోకి సెట్ చేసుకుని దీనిని గంట నుండి 2 గంటల వరకు అలా పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారుతుంది. బాగా చల్లారిన తర్వాత ఇలా నేను చూపించిన విధంగా చాకుతో మనకి కావలసిన సైజులో మైసూర్ పాక్ ముక్కల్ని కట్ చేసుకోవటమే. ఈ విధంగా మీకు కావలసిన సైజులో కట్ చేసుకోండి. బాగా చల్లారేంత వరకు గిన్నెను కదపకుండా పక్కన పెట్టినట్లయితే బాగా చల్లారుతుంది, ఆరుతుంది, పిండంతా కూడా కరెక్ట్గా సెట్ అవుతుందండి. చల్లారటం కోసం ఏదైనా ఫ్యాన్ కింద కానీ లేదంటే ఫ్రిడ్జ్లో కానీ అస్సలు పెట్టకూడదు. స్వీట్కి టేస్ట్ అనేది అంత కరెక్ట్గా రాదు. మనం రూమ్ టెంపరేచర్లోనే గిన్నెను అలా వదిలేసినట్లయితే బాగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఇలా పీసెస్ని విడివిడిగా తీసుకోవటమే. సింపుల్గా టేస్టీగా ఒక కప్పు శనగపిండితో ఒక కప్పు ఆయిల్తో మనం మైసూర్ పాక్ చేసుకున్నాం కదా. రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి స్వీట్ అనేది కావాలి అని అడిగితే అప్పటికప్పుడు చేసి పెట్టండి. ఈ ప్రాసెస్తో చేసి చూడండి, మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది.
ఇంకా మైసూర్ పాక్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఓపెన్ చేసి చూసి మీరు కూడా నచ్చిన రెసిపీస్ని ట్రై చేయండి. రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా ఓపెన్ చేసి చూడండి. రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటుందండి. స్వీట్ పిల్లలు అడిగినప్పుడు షాప్ నుంచి తెచ్చి పెట్టే కన్నా ఇంట్లోనే ఈజీగా మనం టేస్టీగా చేసి పెట్టొచ్చు. చాలా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదండి, పెద్దవారు కూడా చాలా చాలా ఇష్టంగా తినొచ్చు. సింపుల్గా అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.